నమస్తే, welcome to Right News. నేను మీ కల్పన. నెల్లూరులో కార్బన్ క్లీనింగ్ సెంటర్స్ కి ఆదరణ పెరుగుతుంది. నూతనంగా పొదలకూరు రోడ్ లో జెడ్పీ హై స్కూల్ వద్ద నూతన సర్వీసింగ్ సెంటర్ ని ఓపెన్ చేశారు. ప్రస్తుతం మనం అక్కడ ఉన్నాము. అసలు ఏంటి కార్బన్ క్లీనింగ్ సెంటర్, ఇది దేనికోసం అనేది వాళ్ళ మాటలోనే విని తెలుసుకుందాం.
సో ఇప్పుడు మనం ఇంటర్ఫేస్ చూస్తున్నాము హైడ్రోటెక్ కంపెనీ మషిన్ the. ఇక్కడ మనము ఎవ్రీ మషిన్ కి సపరేట్ గా మనకి ఏఐ టెక్నాలజీతో లింక్ అయి ఉంది కాబట్టి ప్రతి వెహికల్ కి మనం ఏ మిస్టేక్ కాకుండా కరెక్ట్ గా 100% సర్వీస్ అనేది ఇస్తాము.
సార్ చెప్పండి, ఈ హైడ్రో క్లీనింగ్ సెంటర్స్ కి ఎందుకు ఇప్పుడు రీసెంట్ గా బాగా హైప్ క్రియేట్ అవుతుంది, అసలు ఏంటి సార్ ఇది?
మేడం, ఇప్పుడు అందరూ ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ అంటున్నారు. బట్ సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే హైడ్రోజన్ ఏంది అంటే మనకి జీరో పొల్యూషన్ ఫ్యూల్ అన్నమాట.
ఓకే.
సో దాని గురించి చాలా రీసెర్చ్ జరిగింది. ఇప్పుడు నితిన్ గడ్కరీ ఏదైతే మనకి మినిస్టర్ ఉన్నారో తను కూడా very much concentrated regarding this technology. ఎందుకు అంటే ఈ టెక్నాలజీతో మనకి ఎవరి సంబంధం లేకుండా, క్రూడ్ ఆయిల్ సంబంధం లేదు, పొల్యూషన్ ఉండదు. సో దీంతో మనము వెహికల్స్ కూడా రన్ చేసుకోవచ్చు. But our technology is like మన కంపెనీ నేమ్ వచ్చేసరికి హైడ్రోటెక్. ఇప్పుడు మనం కొత్త సెంటర్ ఓపెన్ చేస్తున్నాం, ఎస్ఎస్ ట్రేడర్స్. సో నెల్లూరులో ఇది వన్ ఆఫ్ the centres అన్నమాట. టోటల్ గా హైడ్రోటెక్ కి 1500 కంటే ఎక్కువ సెంటర్స్ ఉన్నాయి. టోటల్ మనకి ఆంధ్ర, తెలంగాణ, టోటల్ ఆల్ ఓవర్ ఇండియాలో ఇంకా 24 కంట్రీస్ లో కూడా మన హైడ్రోటెక్ కంపెనీ ఉంది. సో ఇప్పుడు ఎస్ఎస్ ట్రేడర్స్ వాళ్ళు ఇనిషియేషన్ తీసుకొని మనకి ఈ నెల్లూరు జెడ్పీ స్కూల్ రోడ్ లో మనకు ఓపెన్ చేసాం ఇవాళ. సో దీనివల్ల మనకు ఉపయోగాలు ఏంటి, టెక్నాలజీ ఏంటి అంటే మనం ఏ వెహికల్ కైనా కార్బన్ క్లీనింగ్ అని చేసుకోవచ్చు. సో చాలా మంది అడగొచ్చు మనకి కార్బన్ క్లీనింగ్ అంటే ఏంటిది,
అసలు ఏంటో ఆ టెక్నాలజీ కూడా చాలా మందికి తెలియదు కదా.
అసలు ఐడియా లేదు కార్బన్ క్లీనింగ్ అంటే ఏంటిది, కొత్త వాడు వింటున్నారు. చాలా మంది సంవత్సరాలు డికేట్స్ నుంచి వెహికల్స్ నడుపుతాం, వాళ్ళకి అసలు కార్బన్ క్లీనింగ్ అనేది తెలియదు. బేసిక్ గా ఒకరికి తెలిసింది ఏమి అంటే ఫస్ట్ ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసుకోవాలి, దాని తర్వాత car coolant water ఒకటి.
ఆయిల్ చేంజ్ Water
తర్వాత వచ్చేసరికి కంబషన్ చాంబర్ చాలా ఇంపార్టెంట్. ఎక్కడైతే మన ఫ్యూల్ వెళ్ళిపోయి బర్న్ అవుతుందో that is a very much important thing. కానీ మన ఇండియాలో దానికి అసలు మెయింటెనెన్స్ అనేది లేదు.
ఓకే.
సో ఇప్పుడు ఈ మన టెక్నాలజీలో, హైడ్రోజన్ టెక్నాలజీలో వితౌట్ ఓపెనింగ్ the engine మనం హైడ్రోజన్ గ్యాస్ తోనే, హైడ్రోజన్ ఆల్సో ఫ్యూల్ అండి, ఇది ఒక పెట్రోల్ డీజిల్ లాగానే హై క్యాలరిఫిక్ వాల్యూ.
okay. ఓకే.
సో లోపల ఇంజన్ ఓపెన్ చేయకుండానే పిస్టన్స్, వాల్స్ ఇవన్నీ క్లీన్ చేసుకోవడం ద్వారా ఓన్లీ 1 అవర్ టైం ఇస్తే చాలు, Total గా మీ వెహికల్ అనేది క్లీన్ అయిపోతుంది, Smoke తగ్గుతుంది.
Okay. Okay.
ముఖ్యంగా ఇప్పుడు మన పెరుగుతున్న రేట్లలో మనకి టోటల్ గా మైలేజ్ కూడా చాలా మంచి పికప్ తో పాటు మైలేజ్ కూడా పెరుగుతుంది.
ఓకే.
అండ్ ఇండైరెక్ట్ గా you are saving your money.
Okay.
And అదే కాకుండా ఇది మన ప్రకృతికి కూడా మనం కార్బన్ క్లీనింగ్ చేయించుకున్న తర్వాత మన వెహికల్ నుంచి పొల్యూషన్ అనేది చాలా తగ్గిపోతుంది.
Pollution కూడా రాకుండా ఉంది. ఓకే.
సో బ్లాక్ స్మోక్ వస్తే చాలా ఎక్కువ, ఇప్పుడు మన పెద్ద వెహికల్స్ లో ఎక్కువ బ్లాక్ స్మోక్ వస్తుంది.
ఓకే.
అసలు బ్లాక్ స్మోక్ ఎందుకు వస్తుంది అంటే ఎక్కువగా మనకు మెయిన్ గా లోపల ఫ్యూల్ అనేది ప్రాపర్ గా బర్నింగ్ అవ్వకపోతే బ్లాక్ స్మోక్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే బ్లాక్ స్మోక్ మనకు స్టార్ట్ అవుతుందో ఇంజన్ ఎఫిషియన్సీ తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
సో మనం ఏంటంటే టోటల్ గా ట్రీట్మెంట్ చేస్తాం ఇప్పుడు వెహికల్ కి.
ఫస్ట్ వచ్చేసరికి మనం టెస్ట్ డ్రైవ్ చూస్తాం వెహికల్ the. So ఈ పికప్ ఎలా ఉంది, తర్వాత స్మూత్నెస్ ఎలా ఉంది, ఫస్ట్ గేర్ సెకండ్ గేర్ ఎలా ఉంది కార్ అయితే. సో కస్టమర్ మనం అడిగి తెలుసుకుంటాం, కస్టమర్ కార్ ఓనర్ వచ్చేసరికి మెయింటెనెన్స్ ఎలా ఉంది సార్, మీ రన్నింగ్ ఎంత ఉంది, సో మేజర్ గా మీకు ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, ఇంతకుముందు ఇంజన్ వర్క్ ఏమైనా చేయించారా, ఇంజన్ బోర్ చేయించారా, ఇంజెక్టర్ వర్క్ వచ్చిందా ఏమైనా. సో ఇవన్నీ తీసుకొని మనం ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే మనకి జ్వరం ఎంత, బరువు ఎంత అని చూసేసి మనకి టాబ్లెట్ రాసినట్టుగా టోటల్ గా మనం వెహికల్ ఎగ్జామిన్ చేసుకున్న తర్వాత మన ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తాము.
ఓకే.
ఈ ప్రాసెస్ చేసిన తర్వాత ఇమీడియట్ గా customer can feel the difference.
Okay.
In మీకు నాయిస్ తగ్గుతుంది, చాలా సౌండ్ వస్తాయి వెహికల్స్ కొన్ని, సో నాయిస్ తగ్గుతుంది.
ఓకే.
ఇమీడియట్ గా మీరు ట్రయల్ వెళ్ళినప్పుడు బండి స్మూత్ అయిపోతుంది.
ఓకే.
లోపల ఏవైతే మన కార్బన్ పార్టికల్స్ వల్ల మనకి డిస్టర్బెన్స్ ఉంటుంది. ఇప్పుడు నార్మల్ గా నాకు కూడా ఇప్పుడు కొంచెం జలుబు ఉంది, I can't breathe and vocal నుంచి రావట్లేదు నాకు వాయిస్, ఎందుకంటే ఆ జలుబు మొత్తం లోపల నా గొంతులో ఉండిపోయింది కాబట్టి.
ఉంది కాబట్టి.
The same thing happening with the car also.
Okay.
లోపల ఆ జలుబు లాగా పట్టేస్తుంది అన్నమాట కార్బన్. ఆ కార్బన్ పట్టేసి దాన్ని ఫుల్ ఎఫిషియెంట్ గా చేయలేదు మూవ్మెంట్ అనేది.
ఓకే. ఓకే. ఈ కార్బన్ క్లీనింగ్ ద్వారా అది చేసుకుంటే ప్రాబ్లమ్స్ అన్ని పోతాయి.
ప్రాబ్లమ్స్ అనేవి 99% తగ్గుతుందండి. అదే కాకుండా యావరేజ్ గా మనకి వెహికల్స్ వచ్చేసరికి ఇంజన్ బోర్కి వచ్చింది, మైలేజ్ రావట్లేదు చాలా మంది కంప్లైంట్.
Okay.
సో ఏం చేయాలి అంటే మనం సర్వీస్ సెంటర్కి వెళ్తే ఒక ఇంజన్ చేయాలంటే వాడు 40 నుంచి 50 వేలు అడుగుతారు, కార్ అయితే 1,00,000 రూపాయలు 1.5 లక్షలు అడుగుతారు.
Okay.
సో ఈ ప్రాసెస్ చేసుకోవడం ద్వారా ఇంజన్ లైఫ్ డబుల్ అవుతుంది.
ఓకే.
సో అక్కడ మీకు ఖర్చు తగ్గుతుంది. అదే కాకుండా మీకు 20% మైలేజ్ ఎక్కువ ఇస్తుంది, లేదా Company ఇచ్చిన మైలేజ్ మెయింటైన్ అవుతుంది Long time గా.
Okay. Okay.
నార్మల్ గా ఏంటంటే కార్ కొన్న తర్వాత ఫస్ట్ 2 ఇయర్స్ బాగుంటది, 2 ఇయర్స్ తర్వాత మెల్లి మెల్లిగా మెల్లిగా డిటోరియేట్ అవుతుంది, దాని ఫుల్ పర్ఫార్మెన్స్ ఉండదు, ఆ పికప్ ఉన్న థ్రిల్ ఉండదు అన్నమాట.
ఓకే.
చాలా మందికి ఫస్ట్ బండ్లా లేదు, ఈ బండి తీసుకొస్తుంది కొనుక్కో, అలాంటి ప్లానింగ్ అవసరం లేదు.
Okay.
ఒక్కసారి విజిట్ చేయండి ఇక్కడ ఎస్ఎస్ ట్రేడర్స్ ని.
ఎన్ని రోజులకు ఒకసారి చేయించుకోవాల్సి ఉంటుంది సార్ ఇది?
ఎస్, ఎగ్జాక్ట్లీ, ఎక్సలెంట్ అండి. ఈ క్వశ్చన్ కి ఆన్సర్ ఏంటి అంటే నార్మల్ గా 20,000 కిలోమీటర్స్ కి, 25,000 కిలోమీటర్స్ కి ఒకసారి చేసుకుంటే సరిపోతుంది.
20,000. ఓకే.
అండ్ మీకు ఇది చేయించుకున్న ఖర్చు కూడా చాలా మినిమం అండి. సో నార్మల్ గా బైక్స్ కి అయితే 1500 లోపే అయిపోతుంది.
ఓకే.
నార్మల్ గా 80% కార్స్ కి అయితే బిలో 1200 cc 3000 లోపే మనం ప్రైస్ మనం కాస్టింగ్ చేస్తున్నాం.
ఓకే.
అండ్ మీ ఒక్క గంట మీరు అపాయింట్మెంట్ తీసుకొని వచ్చారనుకోండి, will do here. ఇక్కడ టోటల్ గా లోకల్లో మీకు ఏరియాలో అయినా డోర్ స్టెప్ కూడా ఇంకో 1 వీక్ లో స్టార్ట్ అవుతుంది.
Door step. Okay.
Door step కూడా మేము అంటే ఇప్పుడు వీలు కాకపోతే మేము కూడా వచ్చి చేస్తాము.
ఓకే.
సో మేము స్కూల్స్ లో క్యాంపెయిన్స్ ఉంటాయి, కాలేజ్ లో క్యాంపెయిన్స్ ఉంటాయి, So government office లో క్యాంపెయిన్స్ ఉంటాయి.
Okay.
తర్వాత లారీ అసోసియేషన్స్. మనకు తెలియని విషయం ఏంటంటే మనకి రోజు కార్లే కనబడతాయి ఎక్కువ ఉంటాయి అనుకుంటాం, కానీ మన ఇండియాలో కార్లు 100 ఉంటే లారీస్ 350 ఉన్నాయి, More than 2 times.
Okay. ఏ వెహికల్ అయినా చేయించుకోవచ్చు, ఇంజన్ తో నడిచే ఏ వెహికల్ అయినా సరే.
సో ఈ కార్బన్ క్లీనింగ్ ద్వారా ఎస్ మేడం, కంబషన్ చాంబర్ ఉన్న పెట్రోల్ తో డీజిల్ నడిచే చిన్న స్కూటీ కానివ్వండి, కార్ కానివ్వండి, ట్రాక్టర్ కానివ్వండి, జేసీబీ కానివ్వండి, పెద్ద లారీ కానివ్వండి, వోల్వో బస్ కానివ్వండి, 10,000 సీసీ.
ఓకే. ఓకే.
మన ఇండియాలో only 90% of the vehicle 7,000 below సీసీనే ఉన్నాయి. మాక్సిమం కార్ ఎక్కువ సీసీ అంటే 3200 సీసీ వరకు ఉంటుంది.
ఓకే.
నార్మల్ గా మన బైక్స్ వచ్చేసరికి 1000 సీసీ వరకు ఉన్నాయి, కానీ మెయిన్ గా మనకి సీసీ వచ్చేసరికి 150 సీసీ అనేది స్వీట్ స్పాట్.
ఓకే.
150 లోపే ఉంటుంది ఏ బైక్ అయినా ఏకైనా. 90% మన ఆడియన్స్ అందరూ Middle class, below middle class అంటే నార్మల్ గా ఈ రేంజ్ లోనే ఎక్కువ బైక్స్ ఉంటాయి. అండ్ ఎక్కువ రిపేర్స్ కూడా ఈ బైక్స్ కి Carbon ప్రాసెస్.
Right.
కంపల్సరీగా మీరు బైక్స్ అయితే 10,000 కిలోమీటర్లకు ఒకసారి, కార్లు అయితే మీరు ఒక 20,000, డీజిల్ కి 25,000 కిలోమీటర్లు. అంటే పెట్రోల్ కొంచెం కార్బన్ కంపారిటివ్ డీజిల్ తక్కువ వస్తుంది కాబట్టి 25,000 కిలోమీటర్స్ కి పెట్రోల్ ఇంజిన్ చేయించుకుంటూ ఉంటే నార్మల్ గా అంటే 1,50,000 కిలోమీటర్ బోర్ వచ్చేది, you can extend the life 3 lakhs వరకు తీసుకెళ్ళవచ్చు. సో అక్కడ ultimately you are saving the money. So అదే కాకుండా చాలా మంది గమనించిన విషయం ఏంటి అంటే కార్బన్ క్లీనింగ్ చేయించుకోవడం వల్ల మనం ప్రకృతికి కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం. ఎందుకంటే ఒక కార్ నుంచి 4.5 metric tons of carbon dioxide బయటకు వస్తుంది పర్ ఇయర్ యావరేజ్ గా.
ఓకే.
సో అన్ని మెట్రిక్ టన్స్ ఆఫ్ కార్బన్ మనకు తెలిసి తెలియక మనం కార్బన్ ఎమిట్ చేస్తున్నాము. We are harming the we are punishing the nature. So ultimately the కర్మ సిద్ధాంతం ఏంటంటే మనం ఏదైతే ఇస్తామో ఎవరికైనా అది రివర్స్ మనకే వస్తుంది, అది మంచైనా చెడైనా.
Environment part.
సో ఈ ప్రాసెస్ ద్వారా మీ వెహికల్ బాగుండడమే కాకుండా
ఎన్విరాన్మెంట్ కూడా హెల్ప్ చేసిన వాళ్ళు.
ఎగ్జాక్ట్లీ మేడం, ఎన్విరాన్మెంట్ కూడా మనం హెల్ప్ చేయడం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ ని, టెక్నాలజీ ప్రతి ఒక్కరు గుర్తించాలి. సో ఇప్పుడు మన క్యాంపెయిన్ కూడా రన్ అవుతుంది. So last 2 weeks back మేము TV9 తో కూడా కొలాబరేట్ అయ్యి క్యాంపెయిన్ సైన్ చేసాము. స్టిల్ TV9 లో కూడా మన అడ్వర్టైజ్మెంట్ స్టార్ట్ అవుతుంది. So it's a genuine technology. మీరు ఆన్లైన్ లో, యూట్యూబ్ లో, ఇన్స్టాగ్రామ్ లో, ఫేస్బుక్ లో హైడ్రోటెక్ అని కొడితే టోటల్ డీటెయిల్స్ వచ్చేస్తాయి. సో ఈ టెక్నాలజీ ప్రతి ఒక్కరు వాడుకోవచ్చు. It's a genuine and tested technology. Central government నుంచి ఇప్పుడు మనకి గోవాలో కూడా ఒక పెద్ద ప్రాజెక్ట్ వచ్చింది. ఆ ప్రాజెక్ట్ కనుక ఓకే అయిందంటే మనం టోటల్ గా అన్ని గవర్నమెంట్స్ తో కూడా we are tie-upping with. So this is all about the technology. So Hydrotech గురించి మీరు కంపల్సరీగా ఈ నెల్లూరులో ఉన్న అవకాశాన్ని ఈఎస్ఎస్ ట్రేడర్స్ ని కనుక్కొని మీ డోర్ స్టెప్ కానీ, సో లేదంటే అపాయింట్మెంట్ తీసుకొని మీరు ఇక్కడికి వచ్చి కూడా కార్బన్ క్లీనింగ్ చేయించుకోవచ్చు. దీనివల్ల మీకు సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. ఆల్మోస్ట్ గా చెప్పాను కదా, 1500 కంటే ఎక్కువ సెంటర్స్ 13 ఇయర్స్ నుంచి కంపెనీ స్టార్ట్ అయ్యి 13th anniversary 10th వరకు.
ఓకే.
సో ఆ ఆఫర్ కింద కూడా మనము ఈ బిజినెస్ ఆపర్చునిటీ కూడా ఇస్తున్నాం చాలా మందికి. సో ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్టెడ్ గా ఉండి ఒక బిజినెస్ గురించి చూస్తున్నారు అంటే ఫ్రాంచైజీ కూడా తీసుకోవచ్చు.
Franchise కూడా తీసుకోవచ్చు.
24/7 వాళ్ళకి సపోర్ట్ ఇస్తాము.
ఓకే.
అండ్ డోర్ స్టెప్ నేను వచ్చాను ఇప్పుడు.
Door step service ఇస్తారు.
so door step సర్వీస్ వచ్చి ఇన్స్టాలేషన్ కానీ ట్రైనింగ్ కానీ ఇస్తాము.
ఓకే.
ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ. ఇప్పుడు నిరుద్యోగుల వల్ల గవర్నమెంట్ జాబ్స్ అయితే ఎవరికి రావు అందరికి. సో ఓన్లీ 1 or 2% వస్తాయి. సో వృత్తి విద్యలు కూడా చాలా ఇప్పుడు మనకి ఏంటి అంటే గవర్నమెంట్స్ మారడం వల్ల జాబ్స్ కూడా పడడం లేదు. సో ఇది పర్సనల్ గా మీరు బిజినెస్ గా అలా కూడా డెవలప్ చేసుకోవచ్చు. సైడ్ బిజినెస్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్, 4 to 5 lakhs లో బిజినెస్ స్టార్ట్ అవుతుంది.
ఎంప్లాయ్మెంట్ కూడా ఇస్తా ఉంటారు మీరు కంపెనీ నుంచి.
ఎంప్లాయ్మెంట్ కూడా ఇస్తున్నాం మేడం. ఎంప్లాయ్మెంట్ కానివ్వండి. So we are saving the nature. So win win situation madam. So customer కూడా 100% సాటిస్ఫై ఉంటుంది. లేదంటే డబ్బులు కూడా తీసుకోం మేము. అంత గ్యారంటీగా సర్వీస్ ఉంటుంది. If the service is not liking, నచ్చలేదు అంటే, సార్ మీ రూపాయి మాకొద్దు, will say thank you.
Service చేసుకున్నాకనే మా అమౌంట్ తీసుకుంటా.
లేదు అంటే say what I mean is like our service is guarantee.
Okay.
చేసుకున్న తర్వాత నేను ఆ మాట రిటర్న్ ఇచ్చేస్తా అంటున్నాను.
Customer not
సో అంత గ్యారంటీ ఉన్నదంటే you just imagine. So 13 years నుంచి ఉంది, 1500 సెంటర్స్ ఉన్నాయి, 24 కంట్రీస్ లో ఉంది అంటే it's not a small technology కాదు కదా. So this is all about, madam, technology.
ప్రస్తుతం మనం పొదలకూరు రోడ్ లో ఉన్నటువంటి ఎస్ఎస్ ట్రేడర్స్ దగ్గర ఉన్నాము. కార్బన్ క్లీనింగ్ సెంటర్ ఓనర్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. చెప్పండి సార్, ఈ సర్వీస్ సెంటర్ గురించి.
మొట్టమొదటిగా నెల్లూరు ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇక్కడ ఇందాక ఆకాష్ గారు చెప్పినట్లుగా అనేకమైనటువంటి యూజెస్ అనేటువంటివి ఈ యొక్క హైడ్రోటెక్ వల్ల ఉన్నాయి. అంత మాత్రమే కాకుండా మనం డోర్ స్టెప్ సర్వీస్ కూడా చేయటం అనేటువంటి జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ ఛానల్ Right News అనేటువంటి ఛానల్ ద్వారా వచ్చినటువంటి వారికి 10% మేము ఖచ్చితంగా డిస్కౌంట్ అనేటువంటిది ఇవ్వటం అనేటువంటి గ్యారంటీగా జరుగుతుంది. అది కూడా 10th వరకు మాత్రమే అని తెలియజేస్తున్నాము.
ఓకే, డోర్ స్టెప్ సర్వీసెస్ అన్నారు కదా, ఇది నెల్లూరు లోకల్ ఏరియా వరకే ప్రొవైడ్ చేస్తారా, లేకపోతే గూడూరు కానీ కావలి ఇంకా ఎక్కడైనా చేస్తారా?
గూడూరు, కావలి, మనకు సరౌండింగ్స్ లో ఉండే అప్ టు నాయుడుపేట వరకు.
నాయుడుపేట వరకు మీ సర్వీసెస్ అనేవి
సర్వీసెస్ అనేవి ఖచ్చితంగా చేస్తాం. మన నెల్లూరు ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఇది వినియోగించుకోవాలని మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
ఓకే, చూసారు కదండి, ఎస్ఎస్ ట్రేడర్స్ కార్బన్ క్లీనింగ్ సెంటర్. నెల్లూరులో ఇది మూడో బ్రాంచ్ ఓపెన్ చేశారు, మూడవ సర్వీసింగ్ సెంటర్ అన్నమాట. సో మీ వెహికల్ కి ఏదైనా ఆ మైలేజ్ తగ్గడం కానీ లేదా ఇంజన్ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్టయితే ఈ కార్బన్ క్లీనింగ్ ద్వారా మీ వెహికల్ యొక్క లైఫ్ పెంచుకోవచ్చు అని చెప్పి మనతో చెప్తా ఉన్నారు. సో మన నెల్లూరు వాళ్ళందరూ ఈ సర్వీసెస్ ని ఉపయోగించుకోవాలని చెప్పి మా Right News తరపున కోరుకుంటా ఉన్నాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.